ఉద్యోగులకు ఇకనైనా భరోసా ఇవ్వాలని ఉద్యోగుల సమస్యలు మొత్తం కూడా ఈరోజు V6 పేపర్లో రావడం జరిగింది. ఒకసారి చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు, లబ్ధిదారుల వద్దకు తీసుకొని వెళ్లాల్సిన యంత్రాంగంలో వివిధ శాఖల్లో పనిచేసే ఉద్యోగులు, కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు ఉంటున్నారు. వీరితో పాటుగా అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఉంటారు. బాలబాలికలను భవిష్యత్ సమాజానికి ఉపయోగపడే మానవ వనరులుగా తీర్చిదిద్దేవారు ఉపాధ్యాయులు. అధ్యాపకులు వివిధ వర్గాల ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికల ప్రణాళికలో చేర్చింది ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్యలను పట్టించుకోవడం లేదని అసంతృప్తితో ఉన్నారు. 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు చెల్లించడం పట్ల మాత్రం ఉద్యోగుల్లో సంతృప్తి ఉంది. డిఏ బకాయిలు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు చెల్లించే కరువు భత్యాన్ని 6 నెలలకు ఒకసారి సవరించి చెల్లించడం గత 4 దశాబ్దాలుగా జరుగుతుంది. అయితే విచిత్రంగా గత 3 సంవత్సరాలుగా 5 విడతల డిఏ బకాయిలు పెండింగ్లో పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మరో 2 డిఏలతో 5కు చేరాయి. రాష్ట్రంలోని 10 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇచ్చి తమ సమస్యలు పరిష్కరిస్తుందని వేచి చూసి ఆందోళనకు పిలుపునిస్తే ప్రస్తుతం ఇప్పటికైతే ఒక్క డిఏను మాత్రమే విడుదల చేసింది. కొత్త PRCని ప్రకటించి 6 నెలలలోపు సిఫార్సులను అమలు చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం 10 నెలలు గడిచినా పురోగతి లేదు. ఈహెచ్ఎస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులకు నగదు రహితంగా వైద్య చికిత్స జరిపే పథకాన్ని ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అంటారు. అన్ని కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉద్యోగుల ఆరోగ్య కార్డు అమలయ్యేలాగా చర్యలు తీసుకోవాలని సుమారు 2 దశాబ్దాలుగా ఉద్యోగులు కోరుతున్నారు. కానీ గత 10 ఏళ్లుగా ఏ రకమైన చర్యకు తీసుకోకపోవడంతో కార్పొరేట్ ఆసుపత్రులు ఉద్యోగుల ఆరోగ్య కార్డును పట్టించుకోవడం లేదు. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో నగదురహిత వైద్యాన్ని అందించే విధంగా ఉద్యోగులు ఆరోగ్య కార్డులు జారీ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చొరవ చూపాలి. పాత పెన్షన్ విధానం. 2024 మార్చి తర్వాత ఉద్యోగుల పదవీ విరమణ ప్రారంభమైంది. వారి పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించిన బకాయిలు గత 6 నెలలుగా పెండింగ్లో ఉన్నాయి. వారికి పెన్షన్ మాత్రమే చెల్లించి మిగతా ప్రయోజనాలను పెండింగ్లో ఉంచడం రిటైర్డ్ అయిన ఉద్యోగులకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు కారణమవుతుంది. ఇటీవల హైకోర్టు జోక్యం చేసుకుని పదవీ విరమణ ప్రయోజనాలను 6 వారాల్లో చెల్లించాలని ఆదేశించింది. ప్రభుత్వ ఉద్యోగులకు 2004 నుంచి అమలవుతున్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామన్న వాగ్దానంపై ప్రభుత్వం స్పందించాలి.